హలో, నేను cs rao. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి దేశాలు పోటీ పడుతున్నాయి. మనుషులు కాదు, వినియోగదారులు కాదు, దేశాలు పోటీ పడుతున్నాయి. ఆ క్రమంలో అసలు మనం ఎక్కడున్నాం, భారతదేశం యొక్క పరిస్థితి ఏంది, ఏ దేశంలో ఎంత బంగారం ఉంది అనే దాని మీద ఒక డేటా రిలీజ్ అయింది. ఇప్పుడు అంతర్జాతీయంగా అప్పుడు ఆ డేటా వైరల్ అవుతూ ఉంది. సో మన దేశం ఎంత బంగారాన్ని కలిగి ఉంది, అసలు బంగారం కొనుగోలు చేయడానికి ఈ దేశాలు ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు పోటీ పడుతున్నాయి అని అంటే, ప్రస్తుతం అమెరికా డాలర్కి ఉన్నటువంటి గిరాకీ తగ్గుతుంది అంతర్జాతీయ మార్కెట్లో. రూపీతో పోల్చుకుంటే కాదు, అంతర్జాతీయ మార్కెట్లో తగ్గుతూ ఉంది. ఈ కారణం చేత సురక్షితమైనటువంటి పెట్టుబడిగా బంగారం వైపు దేశాలు మొగ్గు చూపుతున్నాయి. సో ఈ దేశాలు పోటీపడి కొనుగోలు చేస్తున్నాయి. గత 1 ఇయర్ నుంచి పెరుగుతూ ఉంది బంగారం రేటు. దాదాపు 35% పెరిగింది బంగారం రేటు ఇప్పుడు. కారణం ఏంటంటే వినియోగదారులు కొనుగోలు చేయటం కాదు, వినియోగదారులు కొనుగోలు చేసేటువంటి కొనుగోలు శక్తి 60% తగ్గింది, కానీ దేశాలు కొనుగోలు చేస్తున్నాయి. సో భారతదేశం ఎంత కొనుగోలు చేసింది, టాప్ 10లో ఉన్నటువంటి దేశాలు ఏంటి అనే దాని మీద ఒక రిపోర్టు వచ్చింది. దాన్ని నేను మీకు చూపిస్తాను. సో భారత్ మొత్తం చూస్తే కనుక ఇక్కడ చూడండి, ప్రపంచవ్యాప్తంగా అత్యంత బంగారం నిల్వలు ఉన్న దేశాల జాబితాలో అమెరికా ఫస్ట్ ఉంది. అమెరికా 8,133 మెట్రిక్ టన్నులు బంగారాన్ని కలిగి ఉంది. తర్వాత జర్మనీ 3,370, 3,370, ఇక్కడ చూడండి 3,370 కలిగి ఉంది జర్మనీ. ఫస్ట్ అమెరికా 8,133 టన్నులు, మెట్రిక్ టన్నులు, టన్నులు కాదు మెట్రిక్ టన్నులు బంగారం కలిగి ఉంది. జర్మనీ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది. ఇటలీ థర్డ్ ప్లేస్లో ఉంది. ఇటలీ 2,452 మెట్రిక్ టన్నులు కలిగి ఉంది. ఫ్రాన్స్ 2,437 మెట్రిక్ టన్నుల బంగారాన్ని కలిగి ఉంది. తర్వాత రష్యా 2,330 మెట్రిక్ టన్నులు కలిగి ఉంది. తర్వాత స్థానాల్లో చైనా వచ్చేసి 2,299 మెట్రిక్ టన్నులతో ఉంది. ఆరో స్థానంలో ఉండగా ఇది ఆరో స్థానంలో ఉంది చైనా. స్విట్జర్లాండ్ ఆ తర్వాత స్థానంలో ఉంది, 1,040 మెట్రిక్ టన్నులు. తర్వాత 800 మెట్రిక్ టన్నుల నిల్వతో భారత్ ఉంది, 8వ స్థానంలో ఉంది. అంటే టాప్ 10లో మనం ఉన్నాం. 880 మెట్రిక్ టన్నుల బంగారం మన దగ్గర ఉంది, టాప్ 10లో మనం ఉన్నాం. స్విట్జర్లాండ్ తర్వాత మనం ఉన్నాం. కేంద్ర బ్యాంకులు ఈ స్థాయిలో బంగారాన్ని కొనుగోలు చేస్తుండటంతో అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఈ ఏడాది 35% పైగా ఇప్పుడు పెరిగింది బంగారం రేటు.
ఎందుకు? దేశాలు కొనుగోలు చేస్తున్నాయి కాబట్టి. కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి రాజకీయ ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో ఆయా దేశాలు కేంద్ర బ్యాంకులు ఏం చేస్తున్నాయి అని అంటే బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. చైనా, భారతదేశం పోటీపడి బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. కారణం ఏంటంటే అమెరికా డాలర్ పైన ఆధారపడటాన్ని తగ్గించుకుంటున్నాయి చైనా, భారతదేశం. ఈ కారణంగానే పసిడి నిల్వలు గణనీయంగా పెరిగినాయి చైనా కానీ అలాగే భారతదేశం కానీ. గతం కంటే కూడా భారతదేశం కూడా ఎక్కువ కొనుగోలు చేసింది బంగారాన్ని. చైనా కూడా పోటీపడి కొనుగోలు చేసింది. అంతర్జాతీయంగా నెలకొన్న ఉద్రిక్తతలు కానీ లేదా ద్రవ్యోల్బణం కానీ ఇలాంటివన్నీ కూడా బంగారం రేటు పెరగడానికి కారణమైంది. సురక్షితమైనటువంటి పెట్టుబడిగా బంగారాన్ని వాళ్ళు భావిస్తున్నారు. అందుకే తాజా గణాంకాల ప్రకారం ఏంటంటే చైనా సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంకు కేవలం 10 మంత్స్లో, ఈ 10 నెలల కాలంలో బంగారం కొనుగోళ్లను భారీగా చేసింది. కేవలం 10 మంత్స్లోనే. అంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆగస్టు నెలలో కొత్తగా పసిడిని కొనుగోలు చేయడంతో ఆ దేశ నిల్వలు 70.02 మిలియన్ ఔన్సులకు చేరాయి. అంతకుముందు జూలై చివరి నాటికి 73.96 మిలియన్ ఔన్సులు ఉన్నాయి. బంగారంపై దీర్ఘకాలిక నమ్మకమే చైనాను కొనుగోళ్ల వైపు నడిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు భారత్ కూడా బంగారం నిల్వలను పెంచుకోవడానికి వెనుకాడటం లేదు. ఈ ఏడాది జూన్ నాటికి భారత రిజర్వ్ బ్యాంకు 880 మెట్రిక్ టన్నుల పసిడి నిల్వలు ఉన్నాయి. గత ఏడాది ఇదే సమయానికి ఇవి 840 మెట్రిక్ టన్నులుగా ఉండగా కేవలం ఏడాది వ్యయంలోనే 40 మెట్రిక్ టన్నులు అంటే 40,000 కిలోలు బంగారాన్ని కొనుగోలు చేసింది. సో 10 నెలల్లోనే బంగారాన్ని భారీగా కొనుగోలు చేసింది భారతదేశం. 40 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. సో అటు చైనా ఇటు భారతదేశం రెండూ కూడా పోటీపడి బంగారాన్ని కొనుగోలు చేసింది కేవలం 10 నెలల వ్యవధిలోనే. సో ఇప్పుడు బంగారం ఎందుకు పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, దానికి కారణం ఇది. మరి ఈ పెరుగుదల ఇప్పుడు ఆగిపోతుందా అని అంటే అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఈ బంగారం ధర ఆధారపడి ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి, డాలర్ని ఉపసంహరించుకుంటున్నాయి, డాలర్స్ని తగ్గించుకొస్తున్నాయి. జనరల్గా పెట్టుబడి భారతదేశంలో ఉండేటువంటి పరిణామమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిణామం ఏంటంటే ఆయా దేశాలు డాలర్లను నిల్వ చేస్తాయి, అలాగే బంగారాన్ని నిల్వ చేస్తాయి. బంగారాన్ని నిల్వ చేయడానికి అర్థం ఏంటంటే బంగారం ఎంత ఉంటే అంత కరెన్సీ మనకి మార్కెట్లో ఉంటుంది, మార్కెట్లో ఉంచుకోవడానికి ఒక కొలమానం అనమాట. కానీ డాలర్స్ని సేవ్ చేసుకోవడం అంటే దీన్ని విదేశీ మారక నిల్వలు అంటారు. ఈ విదేశీ మారక నిల్వల్లో డాలర్ని ఎక్కువగా సేవ్ చేసుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే డాలర్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది కానీ అంతర్జాతీయ కరెన్సీ అది. సో దాంతో డాలర్ని కొనుగోలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయిన తర్వాత ప్లస్ బ్రిక్స్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు మన రూపీలోనే మనం ఆయిల్ కొనుగోలు చేస్తున్నాం, అలాగే చైనాకు సంబంధించి చైనాకి ఏమన్నా ఎగుమతి చేయాలన్నా మనం రూపీల్లోనే చేస్తున్నాం. ఇవన్నీ కూడా రూపీల్లోనే ఎక్కువ ఉంది. బ్రిక్స్ దేశాలు, బ్రిక్స్ ప్లస్ అనేది చెప్పి ఇప్పుడు కొన్ని దేశాలు కూడా కలుపుకుంటున్నాయి కరెన్సీ. గతంలో మనకు పూర్వకాలంలో మనం వస్తు మార్పిడి అంటాం కదా, ఆ టైప్లో ఇప్పుడు కరెన్సీ మార్పిడి లాగా ఇప్పుడు చేస్తూ ఉన్నారు. దాంతో అంతర్జాతీయంగా డాలర్ డిమాండ్ పడిపోతుంది. ఈ డాలర్ డిమాండ్ పడిపోతున్నప్పుడు డాలర్ నిల్వ చేసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా అమ్మేసుకుంటారు. అమ్మేసుకొని ప్రత్యామ్నాయంగా ఏది ఉంది దాని మీద పెడతారు. ఇప్పుడు బంగారం ఒక్కటే కనిపిస్తుంది దేశాలకి, మనుషులకు కాదు దేశాలకి. సో దేశాలు పోటీ పడి కొనుగోలు చేస్తున్నాయి బంగారాన్ని. ప్రత్యేకించి చైనా, భారతదేశం ఈ రెండు పోటీ పడి కొనుగోలు చేస్తున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఫెడ్ ఇప్పుడు ఏం చేస్తుంది, 0.25 వడ్డీ రేటును తగ్గించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు అమెరికాలో పెద్ద న్యూస్. అది కనుక తగ్గించేస్తే కనుక వడ్డీ రేట్లు ఆ అమెరికా రిజర్వ్ బ్యాంక్లో ఉన్నటువంటి డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకుంటారు. ఎవరు డిపాజిట్ చేసి డిపాజిటర్స్ అవి ఉపసంహరించుకుంటే ఆ అమౌంట్ని ఎక్కడ పెడతారు, బంగారంలో పెడతారు. కాబట్టి మళ్ళీ పెరిగేటువంటి అవకాశం ఉంది బంగారం రేటు అనేది అంతర్జాతీయంగా వినిపిస్తుంది. సో నిపుణులు ఏమంటున్నారంటే బులియన్ మార్కెట్లో ఉండే నిపుణులు కానీ కొన్ని కొన్ని సర్వే సంస్థలు కానీ ఇవేమంటున్నాయంటే లాంగ్ రన్లో అయితే తగ్గుతుంది, కానీ ఇప్పటికిప్పుడు బంగారం అయితే తగ్గదు, ఇప్పుడు పెరుగుతుంది, బట్ లాంగ్ రన్లో తగ్గే అవకాశం ఉంది. విచిత్రమైన పరిణామం నెలకొంది అంతర్జాతీయంగా. 60% వినియోగదారులు కొనుగోలు పడిపోయినాయి. కొనుగోలు పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా బంగారం రేటు తగ్గాలి. కానీ ఇప్పుడు దేశాలు కొనుగోలు చేస్తున్నాయి, కొనుగోలు డిమాండ్ పెరిగింది, కానీ వినియోగదారులు కొనుగోలు చేసేదేమో తగ్గింది. సో ఇలాంటి పరిణామం భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి బంగారం రాబోయేటువంటి రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. చైనా, భారతదేశం రెండు పోటీపడి కొనుగోలు చేస్తున్నాయి. ఇప్పటికే గత 10 నెలల్లోనే 40 టన్నుల బంగారం, మెట్రిక్ టన్నుల బంగారాన్ని భారతదేశం కొనుగోలు చేసింది అని అంటే మీరు ఆల్మోస్ట్ 4 టన్నులు, నెలకి 4 టన్నులు లెక్కన కొనుగోలు చేస్తుంది భారతదేశం. అంతే కదా, 10 నెలల్లో 14 40, 4 టన్నుల లెక్కన, 4 మెట్రిక్ టన్నుల లెక్కన కొనుగోలు చేస్తుంది. సో ఈ స్థాయిలో కొనుగోలు చేస్తూ వెళ్తే భారతదేశంలో బంగారం రేటు పెరగక ఏం చేస్తుంది, బహిరంగ మార్కెట్లో పెరుగుతుంది. అందుకే నరేంద్ర modi గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ రేటుకు తట్టుకోలేరని చెప్పేసి పేద మధ్యతరగతి వర్గాలకు 9 క్యారెట్ల బంగారాన్ని పరిచయం చేస్తున్నారు. అదైతే కనుక గ్రాము 37 రూపాయలకి, అంటే తులం బంగారం 37,000కి ఇవ్వడానికి ఆయన ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. హాల్ మార్క్ కూడా ఇస్తున్నారు దానికి బిఐఎస్ గుర్తింపుతోటి. అలాగే వెండికి కూడా హాల్ మార్క్ గుర్తింపించి బిఐఎస్ గుర్తింపిస్తున్నారు. అంటే దాన్ని కూడా ఇప్పుడు వెండి రేటు కూడా పెరిగింది. ఇప్పుడు దాన్ని కూడా రాబోయే రోజుల్లో బ్యాంకుల్లో పెట్టుకుని డబ్బులు తీసుకునేలాగా దానికి కూడా హాల్ మార్క్ బిఐఎస్ ఇస్తుంది. సో కాబట్టి రాబోయే రోజుల్లో వినియోగదారులు బంగారం కొనుగోలు చేయకపోయినప్పటికీ కూడా బంగారం రేటు అయితే పెరిగే అవకాశం ఉంది అంతర్జాతీయ పరిణామాల దృష్ట్యా. ఎప్పుడైతే అంతర్జాతీయ పరిణామాలు చల్లబడతాయో అప్పుడు బంగారం రేటు తగ్గేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు మనం బంగారం పెరుగుతుంది అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఆలోచనతోటి ఉండాలి. సో దీని మీద మీ కామెంట్ చేసి. Thank you.